ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Vijayawada Bhavanipuram కూల్చివేతల వివాదంపై ఆ భూములు గెలుచుకున్న Sri Lakshmirama cooperative building society వివరణ ఇచ్చింది. బాధితులని చెప్తున్న వాళ్ళు మోసపోయారని అంటున్నారు సొసైటీ సభ్యులు. అనవసరంగా భూములు కొనుగోలు చేశారని చెప్తున్నారు. 1981లో మజీద్ నుంచి తాము భూముల్ని కొనుగోలు చేస్తే సీలింగ్ కారణంగా అప్పట్లో రిజిస్ట్రేషన్ జరగలేదు. 2001లో అదే భూమిని వేరే వాళ్ళకి ప్లాట్స్ రూపంలో మజీద్ అమ్మేశాడు అని చెప్తున్నారు. బాధితులమని చెప్పుకుంటున్న వాళ్ళు మజీద్, ఇస్మాయిల్ చేతిలో మోసపోయారు అని చెప్తున్నారు. 2001లో తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగిందని అంటున్నారు. క్రింది నుంచి సుప్రీం వరకు అన్ని కోర్టుల్లోనూ తమకే తీర్పులు అనుకూలంగా వచ్చాయని చెప్తున్నారు సొసైటీ సభ్యులు. స్థలం స్వాధీనం చేసుకోమని నవంబర్ 4న సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది అని చెప్తున్నారు. తమ పొజిషన్లో ఉన్న స్థలాన్ని ఎవరు ఆక్రమించినా, వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామంటున్నారు. కొనుగోళ్లు, రిజిస్ట్రేషన్, కోర్టు తీర్పులకు సంబంధించి పూర్తి సమాచారాన్ని TV9కి వివరించారు సొసైటీ సభ్యులు హరిప్రసాద్. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
భవానీపురం కూల్చివేతల ఘటన మీద సొసైటీ యాజమాన్యం ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో హరి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే అక్కడ 42 ఫ్లాట్లను మీరు ఎందుకని కూల్చేశారు?
మాకు దాని మీద పూర్తి హక్కు అండి. మేము 1981లో మేము కొన్నామండి. వాళ్ళు 2001లో కొన్నారండి. 1981లో మేము దాన్ని కొనుగోలు చేసాం ఆస్తిని. 84లో కేసు వేస్తే 95లో మేము గెలిచామండి కేసుని. వాళ్ళు తర్వాత అప్పీల్ వేశారండి. 95లో అప్పీల్ వేశారండి. మాకు అమ్మిన అతను అప్పీల్ వేస్తే 2013లో మళ్ళీ మాకు అనుకూలంగా వచ్చిందండి.
అసలు మీరు ఎవరి దగ్గర నుంచి భూమి కొనుగోలు చేశారు?
అబ్దుల్ మజీద్
ఇప్పుడు ఉన్నటువంటి 42 మంది ఫ్లాట్ల యజమానులకి మీకు అసలు వివాదం ఎక్కడ స్టార్ట్ అయింది?
మేము కొనింది అబ్దుల్ మజీద్, షేక్ ఇస్మాయిల్ అనే తండ్రి కొడుకులు ఇద్దరి దగ్గర ఆస్తి అండి. ఆ ఇద్దరి దగ్గర కొన్నామండి. ఆ ఇద్దరి దగ్గర మేము 1981లోనే కొనుగోలు చేసామండి. మాకు ఈ వివాదం నడుస్తుంది, 84 వివాదం నడుస్తూ ఉందండి. 95లో మేము కింద కోర్టులో గెలిచాము. తర్వాత వాళ్ళు అప్పీల్ వేశారు. 2013 వరకు అప్పీల్ హైకోర్టులో పెండింగ్ ఉంది. 95లో మాకు ఏంటంటే మాకు సీలింగ్ పర్మిషన్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేయాలని బాధ్యత ఆయన మీద పెట్టి మాకు రిజిస్టర్ చేయమని కింద ఆర్డర్ అండి. మేము కట్టాల్సిన డబ్బులు కూడా కట్టేయమంటే 95లో డబ్బు కట్టేసామండి. మిగతా
ఎంత డబ్బులు కట్టారు?
3 లక్షల దాకా కట్టామండి. అప్పుడు కట్టాల్సిన డబ్బులు కూడా కట్టేసామండి. రిజిస్ట్రేషన్ చేసిన బాధ్యత ఆయనకు ఉంది. సీలింగ్ పర్మిషన్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేయమని బాధ్యత ఉంటే ఆయన కింద కోర్టు మాకు తీర్పు చెప్పలేదని చెప్పి ఆయన హైకోర్టుకి వెళ్ళారండి. 2013లో వచ్చిందండి. ఈలోపు అతను 2013లో మా ఆర్డర్ మాకు 2013 మేము గెలిచిన తర్వాత ఆయన్ని రిజిస్ట్రేషన్ చేయమని కోరామండి అబ్దుల్ మజీద్ గారిని. చేయమంటే ఆయన వచ్చి నేను అమ్మేశాను అప్పుడు చెప్పాడండి మాకు. 2014లో 15లో మాకు తెలిసిందండి అతను అమ్మాడని. ఈ 2001లో అమ్మేశాను అని చెప్పాడండి. అంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు కాకపోయినా వీళ్ళ తాలూకా వాళ్ళకి 2001లో అమ్మారంటండి. సీలింగ్ పర్మిషన్ అమ్మాడు. అప్పటి నుంచి మేము వీళ్ళందరినీ పార్టీలుగా జాయిన్ చేసాం కోర్టులో. ఎందుకంటే మేము జాయిన్ చేయాల్సి వచ్చింది అబ్దుల్ మజీద్ అనే దగ్గర అదే ఆస్తిని మేము కొన్న ఆస్తిని మేము కొన్న యజమాని దగ్గరే కొన్నారు కాబట్టి అతని తరఫున మాకు మీరు రిజిస్ట్రేషన్ చేయాలి అని అడిగామండి. అక్కడ ఏంటంటే అతని ఆస్తిని అదే ఆస్తిని అతనికి వేరే ఆస్తి కొనుక్కుంటే మాకు అతనికి వ్యవహారం ఉండేది కాదండి. వీళ్ళతో వీళ్ళు ఎవరో కూడా మాకు అనవసరం. మాకు సంబంధించిన మాకు చెందాల్సిన ఆస్తిని ఆయన కొన్నారు కాబట్టి వీళ్ళ పార్టీలుగా చేసుకుని ఇప్పుడు ఉన్న వాళ్ళని.
అంటే అక్కడ ఉన్నటువంటి బాధితులు మేమంతా కూడా చట్టబద్ధంగా కొనుక్కున్నాము, మేము ఇంటి పన్నులు కూడా చెల్లిస్తున్నాము, ఈసీలో కూడా మా పేర్లే చూపిస్తున్నాయని చెప్పని చెప్తూ ఉన్నారు.
వాళ్ళు చట్టబద్ధంగా అంటే అసలు 2001లో రిజిస్ట్రేషనే తప్పండి, తప్పది. చట్టబద్ధంగా అంటే ఇప్పుడు పన్నున్నంత మాత్రాన చెల్లదు. అయిన ఎన్ని విషయాలన్నీ కూడా ఇప్పుడు మీరు నన్ను అడిగే ప్రశ్నలు కూడా కోర్టులో వారు అడిగారండి. వాళ్ళ తరఫున న్యాయవాదులు నన్ను అడిగారు, మా న్యాయవాదులు చెప్పారు, కోర్టు నిర్ణయాలు తీసుకున్నాయండి. కరెంట్ వేశారు, రోడ్లు వేశారు, కొన్నామంటేనే కదా. ఇప్పుడు కొనబట్టే కదా కేసు వేసే వాళ్ళ మీద, కొనపోతే వేసేవాళ్ళం కాదుగా. వాళ్ళు కొనలేదనుకోండి పాకలెత్తి పీకేసేవాళ్ళు, పోలీసులు చేసేవాళ్ళు. కొన్నారు, కొనడమైతే యథార్థం. మోసపోయారండి వాళ్ళు, మోసపోయి కొన్నారు. ఎందుకంటే ఒకసారి అమ్మిన వ్యాపారాన్ని, అమ్మిన ఆస్తిని కోర్టు వ్యవహారం ఉండగా, కోర్టులో ఉండగా అమ్మకూడదండి. ఆయన అమ్మాడండి, అక్కడ మోసపోయారు వాళ్ళు.
ఇది కోఆపరేటివ్ సొసైటీ యాజమాన్యం చెప్తూ ఉంది. మేము చట్టపరంగానే గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. బాధితులు దీనిలో కొంతమంది వ్యక్తుల దగ్గర కొనుగోలు చేసి మోసపోయారని చెప్పని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు కూడా ఇక్కడ భద్రతను అయితే కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. Over to studio.